ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Side అబ్బాయి జరా సైడ్ రండి కొద్దిగా గురుగారు. చాలా చాలా ఉంటా కదా.
అలాగే దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని, సెక్రటరీ సర్పంచ్ గారిని, సెక్రటరీ గారిని రావాల్సిందిగా, అలాగే మన
అంటే నీ
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక మినిస్టర్గా ఉండి ఇందాక చాలామంది చెప్పినట్లు మామూలుగా అయితే ప్రభుత్వం వైపు నుంచి కొద్దిగా అలాట్మెంట్ చేయటం, ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం చేస్తారు. పరిణామం ఇది మిగతా వారికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా, మిగతా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ వరదలు ప్రజల్ని అలాగే విజయవాడ మిగతా పరిసర ప్రాంతాలని కూడా బాగు చేయాలి అని చెప్పి చాలామంది వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేస్తూ ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఒక దారి చూపించారు కాబట్టి ఆ దారిలో నడుస్తూ వారు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఏ సర్పంచ్ అయినా కానీ, ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ ఎంపీ అయినా కానీ మంచి పేరు సంపాదించుకోవాలని ఉంటారు. ఏదో 5-10% మంది అటు ఇటుగా ఉంటారు కానీ 90% మంది రాజకీయాల్లోకి వచ్చినా మంచి పేరు సంపాదించుకో ఉంటారు. ఏదో మా ఇంటి ముందు వేసుకున్నాం, మా ఆయన వివిధ రకాలు వేసుకున్నాం అనుకోరు. ఊరంతా బాగు చేసుకోవాలని ఏ సర్పంచ్కైనా ఉంటుంది. ఆ విధంగానే చేస్తారు అని అందరికీ తెలుసు కాబట్టి మొన్న గ్రామ సభలు అన్నీ పెట్టారు. చాలామంది వారించినా, చాలామంది వేరే చెప్పినా కానీ అదే స్ఫూర్తితో ఇప్పుడు ఇస్తున్న ఈ 1,00,000 రూపాయలే కాదు, రేపు మళ్ళీ వచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అదే స్ఫూర్తితో మీ గ్రామంలో ఏదైతే చాలా అవసరం ఉందో వాటికి కేటాయించి వెంటనే కూడా వీటిని ఖర్చు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా, సర్పంచ్లందరినీ కూడా కోరుతూ మరొకసారి నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మనందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
400 గ్రామాలు సెలెక్ట్ చేయటం, వాటిలో మరి కొన్ని గ్రామాలు మరి పల్నాడు ప్రాంతంలో ఏటొడ్డున మరి సెలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మరి సర్పంచులు మరియు సెక్రటరీ రావడం జరిగింది. ఎంతో ఉదార స్వభావంతో, మంచి మనసుతో మరి ఆయన ప్రతి గ్రామానికి 1,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగనే మీరు కూడా ఎంత మంచి మనసుతో ఆయన ఇచ్చారో అదేవిధంగా మరి మీరు ఖర్చు పెట్టాలని జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరుకుంటున్నాం.